వైసిపి పాలనలో బ్రాహ్మణులకు తీవ్ర నష్టం జరిగిందని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ శాఖ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటరామరాజు కర్నూలులో అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో బ్రాహ్మణ సంక్షేమం కొరకు 1000 కోట్ల రూపాయలు బ్రాహ్మణ కార్పొరేషన్కు నిధులు కేటాయిస్తామని చెప్పి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బ్రాహ్మణ కార్పొరేషన్ను నిర్వీర్యం చేయడంతో బ్రాహ్మణ సంక్షేమం నిలిచిపోయిందని, బ్రాహ్మణులకు తీవ్ర నష్టం కలిగిందన్నారు. వైసిపి పాలనలో దేవాలయాలపై, అర్చకులపై దాడులు ఎన్నో జరిగాయని, దాడులు చేసిన వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో బ్రాహ్మణులకు బ్రాహ్మణ కార్పొరేషన్ల వల్ల ఎంతో సంక్షేమం, అభివృద్ధి జరిగిందని, బ్రాహ్మణులందరూ ఏకమై తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని కోరారు.
నానా హింస చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ ప్రభుత్వం మాత్రమే. ఇంతవరకు కూడా గుళ్ళపై దాడి చేసిన వాళ్ళని కానివ్వండి, అలాగే అర్చకులపై, పురోహితులపై దాడి చేసినటువంటి వారు ఏ ఒక్కరిని కూడా ఇంతవరకు కేసు లేకుండా, శిక్షించకుండా ఈ ప్రభుత్వం అందరినీ కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి ఈరోజు నేను యావత్ ఆంధ్ర రాష్ట్ర బ్రాహ్మణ సోదర సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేయడం అంటే, ఈరోజు మనకున్నది ఒకే ఒక ఆయుధము, అదే ఓటు హక్కు, అదే మన వజ్రాయుధము. కాబట్టి రాష్ట్రంలోని మన బ్రాహ్మణ సోదరి సోదరులందరూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయించి ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరినీ గెలిపించి మరలా మనం ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే బ్రాహ్మణ్ కార్పొరేషన్ పునఃప్రారంభించి రాష్ట్రంలోని బ్రాహ్మణులందరూ సుఖ సంతోషాలతో ఉండొచ్చని ఈ సందర్భంగా నేను ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాదు, సర్వేజన సుఖినోభవంతు అని అందరి సుఖాన్ని కోరుకునే మన బ్రాహ్మణులము ఈరోజు సమాజంలో బ్రాహ్మణులు అంటే చాలా గౌరవం ఉంది. కాబట్టి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు మనం అనుకుంటే, బ్రాహ్మణులు అనుకుంటే ఇతర కులస్తులతో కూడా ఓటు వేయించే శక్తి ఉన్నటువంటి జాతి మన బ్రాహ్మణ జాతి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి బ్రాహ్మణుడు కూడా ఇతర కులస్తులతో 10 ఓట్లు వేయించి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించి రానున్న రోజుల్లో జూన్ 9వ తేదీన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడానికి బ్రాహ్మణ సోదరులు, బ్రాహ్మణ జాతి అంతా తోడ్పడాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.